మనం చూసుకున్నట్లయితే upi కి సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. upi చెల్లింపుల పరిమితి 5 లక్షలకు పెంపు. వ్యక్తిగత పన్ను చెల్లింపుదారులు ఇకపై unified payments interface UPI apps ఉపయోగించి 5 లక్షల వరకు ట్యాక్స్ పేమెంట్స్ చేయవచ్చు. ఇది దేశంలోని లక్షలాది మంది ట్యాక్స్ పేయర్లకు ఊరట అయితే కల్పించనుంది. ఈ మేరకు upi ద్వారా పన్ను చెల్లింపుకు National Payments Corporation of India transaction limit పెంచుతూ కీలక నిర్ణయం తీసుకుందనమాట ఎన్పిసిఐ. అయితే కొత్త విధానం తక్షణమే అమల్లోకి వస్తుంది. మరోవైపు ధృవీకరించిన వ్యాపారుల MCC 9311 కేటగిరీకి లావాదేవీలని ఇక్కడ పరిమితిని పెంచాలని చెప్పేసి బ్యాంకులు, పేమెంట్ సర్వీస్ ప్రొవైడర్లు కూడా upi యాప్లను అయితే ఎన్పిసిఐ కోరిందనమాట. ఇక్కడ MCC 9311 పరిధిలోని తమ వ్యాపారులు ఖచ్చితంగా పన్ను చెల్లింపులకు మాత్రమే కట్టుబడి ఉండేలా చూసుకోవాలని, సరైన జాగ్రత్తల తర్వాత ధృవీకరణ పత్రాలు జాబితాను ఎన్టీటీలు జోడించాలని పేర్కొంది. పెరిగిన పరిమితికి పేమెంట్ మోడ్ upi యాప్స్ మార్పులు చేసినట్లు వ్యాపారులు అయితే నిర్ధారించుకోవాలని కూడా సూచించిందనమాట. అలాగే బ్యాంకులు, పేమెంట్ సర్వీస్ ప్రొవైడర్లు upi యాప్స్ సెప్టెంబర్ 15, 2024 వరకు తమ పేమెంట్ లిమిట్ పెంచేలా కూడా చూడాల్సిందని చెప్పేసి చెప్పడం జరిగింది. upi payments ద్వారా ట్యాక్స్ చెల్లింపుల పరిమితి 1 లక్ష నుంచి 5 లక్షలకు పెంచుతున్నట్లు ఎన్పిసిఐ తీసుకున్న నిర్ణయాన్ని ట్యాక్స్ నిపుణులు స్వాగతిస్తున్నారు. భారత ఆర్థిక వ్యవస్థ డిజిటల్ విధానం వైపు అడుగులు వేస్తున్న క్రమంలో ఇలాంటి నిర్ణయాలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. సో ఇక్కడ నుంచి 5 లక్షల అయితే ఇప్పటికే హాస్పిటల్ బిల్లులకు సంబంధించి సామాన్య ప్రజలందరూ కూడా 5 లక్షల వరకు upi చేయొచ్చు. అదేవిధంగా విద్యకు, ఎడ్యుకేషన్కి సంబంధించి కూడా సామాన్య ప్రజలందరూ కూడా 5 లక్షల వరకు ఇక్కడ upi అయితే చేయొచ్చు. ఇప్పుడు ఇలా ట్యాక్స్ ప్రభుత్వం చెల్లించే ట్యాక్స్లకు సంబంధించి, అదేవిధంగా మ్యూచువల్ ఫండ్స్, స్టాక్స్ ఇలా కొనుగోలు చేయడానికి కూడా ఒకసారిగా 5 లక్షలతో అయితే చెల్లింపులు అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.